ఇన్నొద్దులు revanth reddy నోరు వారేసుకునేది మాజీ మాజీ ముఖ్యమంత్రి kcr మీద అనుకున్నాం. ఇప్పుడు రేవంత్ రెడ్డితో సహా కొంతమంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాంటోళ్ళు, లేకపోతే మొన్న ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అసొంటోళ్ళు నోరు వారేసుకుంటారు అనుకున్నాం. ఇప్పుడు ponguleti srinivas reddy కూడా నోరు వారేసుకున్నారు. kcr ను దద్దమ్మ అంటూ నోరు వారేసుకున్నాడు మంత్రి ponguleti srinivas reddy. ఈయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు వినుండ్రి.
పల్లిలో ఇక్కడ ఇంతకు ముందు మనం ఓపెన్ చేశాం. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై శాతమో డెబ్బై ఐదు శాతమో పూర్తి చేసి కనీసం అది పేదవాళ్ళు నివసించే ఇళ్ళని కూడా తెలిసి దాన్ని పూర్తి చేయకుండా ఉన్న దద్దమ్మవి నువ్వు. నువ్వు నివసించడానికి రాజభవనం లాంటి పెద్ద బిల్డింగ్ కట్టావు తప్ప పేదవాడి బాధ, పేదవాడు తను బ్రతికుండగా చివరికి ఒక చిన్న ఇల్లైనా కట్టుకోవాలనే కల కలలాగానే మిగిల్చావు.
ఈయన ఏమో అంటారు కదా, సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్లు ఈయన indiramma illu కట్టిందే లేదు, ఒక ఇల్లు ఇచ్చిందే లేదు, ఒక పునాది తీసింది లేదు, ఒక ఇటుక బిడ్డ వేరిసింది లేదు, స్లాబ్ పోసింది లేదు, ఏం చేసింది లేదు. indiramma illu అని చెప్పేసి మీకు శాంక్షన్ అయినాయి, మీకు మంజూరు అయినాయి అని చెప్పినా కూడా వాళ్ళు పునాది తీసి బేస్మెంట్ లేపితేనే ఆ ఇచ్చే ముదుగాలు ఇచ్చే లక్ష రూపాయలు కూడా వాళ్ళ ఖాతాలో పడేదాకా నమ్మకం లేదట. అందుకే అన్న కదా సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్లు మొత్తం మీద indiramma illu ఒక్కడి కూడా కట్టిన పాపాన ఓలే. పోయిన బడ్జెట్ లో ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ప్రవేశపెట్టిండ్రు బడ్జెట్ లో. ఆ బడ్జెట్ పైసలు ఏం చేసిర్రని ఇలా యావత్ తెలంగాణ సమాజం అడుగుతా ఉన్నది. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలల్లా ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టిండ్రు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు, మళ్ళా kcr హయాంలో కట్టిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు కాదు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు కట్టిండ్రు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ప్రజలకు మంజూరు చేసిండ్రు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లల్లా పేద ప్రజలను నింపిండ్రో చెప్పాలి. ఇందిరమ్మ ఇండ్ల గురించి మీరు మాట్లాడితే సిగ్గనిపిస్తున్నారు సారు చూసేటోళ్లకు. ఏడాదిన్నర పొద్దు అయినా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు నాలుగు లక్షల ఇండ్లు కడతామని అన్నారు కదా. ఇలా కనీసం ఎనభై వేలు లక్ష ఇండ్లు కూడా దిక్కులేవు కదా. ఇలా లక్ష ఇండ్లు కూడా కట్టలేరయ్యా మీ స్వతహాగా. మీరు వచ్చినాక, అధికారంలోకి వచ్చినాక మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ డబ్బులతోని ఒక్క ఇల్లు కూడా మీరు కట్టలేరు. అరచేతిలో వైకుంఠం చూపెడతా ఉన్నారు, ఆకాశంలో చుక్కలు చూపెట్టి అవి పట్టపగల చుక్కలు చూపెట్టి అవి నిజమైన చుక్కలే అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు మీరు. ఎంతమందికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండ్రని ఇలా kcr డబుల్ బెడ్రూమ్ ఇండ్ల గురించి మాట్లాడతారు సారు? kcr హయాంలో కట్టిన పంచంగా మిగిలిన ఇండ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇండ్లకు సున్నాలు వేసుకుంటా, సున్నాలు కాదు మూడు రంగుల కలర్లు అద్దుకుంటా ఇలా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి పంచుకుంటా మంది పుట్టిన బిడ్డలను మా బిడ్డలని ముద్దాడతారండి వీరు అని అన్నట్టు మోటి సామెతను నిజం చేసినట్లే చేసిర్రు కదా. ఎక్కడ మీకు ఇలా తిరుగుబాటు లేదు చెప్పురు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో? రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలం అయితా ఉన్నది కదా.
మొన్న ఎవరో brs అది మొన్న ఎవరో congress పార్టీ మండల అధ్యక్షులు కర్రముఖం దానని తిట్టిందంట, దూషించిందంట ఒక మహిళను. indiramma illu కోసం పోతే నువ్వేమైనా పైసలు కట్టినావా అని చెప్పేసి లచ్చలు లచ్చలు దొబ్బుకొని లచ్చలు లచ్చలు అజ్జేసుకొని జేబులు వేసుకొని congress పార్టీ నాయకులు ఇలా indiramma illu ఇయ్యకుండా ముఖం చాటేసిరట. congress పార్టీ నాయకులు indiramma illu ఇయ్యకుండా ముఖం చాటేసిరట. ఏమాయ సారు లిస్ట్లో పేరు రాలేదంటే నువ్వేమైనా పైసలు కట్టావా నీకు ఇల్లు ఇచ్చేదందుకు? ఏ పాటి పైసలు కట్టినావు, ఏ పాటి నిలదీస్తున్నావు, ఏమో లావు నిలుగుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారట. మరి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చింది కాదు, వాళ్ళ జేబులకెళ్ళి పైసలు పెట్టి కట్టించినవి కాదు, ప్రజల సొమ్మే కదా మీరు వంచేది. మనకు ఆ స్టేషన్ ఘన్పూర్ కడియం శ్రీహరి నియోజకవర్గంలో కాళ్ళు ఏళ్ళు వాడి మొక్కినా కూడా ఆయన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు, ఆయన ఎంబడి తిరిగిన చెంచాగాళ్లకు, ఆయన ఎంబడి తిరిగిన అనుచరులకే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిరట. అసలైన పేదలకు, అసలైన లబ్ధిదారులకు పేరు వచ్చినా కూడా ఆ పేరును ఖాతరు చేయకుండా ఆ పేరు పక్కకు వాడేసిరట. మీ చక్కదనాల పాలనలా ఇంకా నిరుపేదలందరికీ గల్లిపొండ పోతే ఈ అమ్మ వార్తలు చదువుతుందని చెప్పేసి ఎవరికన్నా తెలిస్తే గల్లిపొండ పోతే ఇతడాటి నా బిడ్డ ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి నానమ్మల అమ్మమ్మల వయసు ఉన్న వాళ్ళందరూ అడుగుతా ఉన్నారు. ఏమో అమ్మ ఆయన ఇచ్చేది ఎప్పుడో మనకు తెలియదు, ఏమో ఇత్తుర్రట ముచ్చటి వినబడుతుంది, ఇంకా ఏడ కట్టలేదు అని చెప్పేసి ఇట్లాంటి సమాధానం చెప్పాల్సిన అవసరం ఏర్పడ్డది. ఇది ఆశపడ్డ నోట్ల మన్ను పోసినట్టు ఇలా తెలంగాణ తెలంగాణలో ఉన్న పేదలు ఇందిరమ్మ ఇండ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో చోటు దక్కనోళ్ళు ఇందిరమ్మ ఇండ్లైనా ఇండ్లు ఇస్తారేమని చెప్పేసి ఎదురు చూస్తే అసలైన పేదలను పక్కకు పెట్టి, నిరుపేదలను పక్కకు పెట్టి, ఇండ్లు లేని నిరుపేదలను పక్కకు పెట్టి, గుడిసెలున్నా వాళ్ళు గుడిసెలలో బతుకుతున్నా ఇయ్యల్ల కదా. మెదక్ జిల్లాలో ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు, indiramma illu రాలేదని చెప్పేసి. ముగ్గురు పిల్లలు గుడిసెలో ఉంటాండు, లిస్ట్లో పేరు రాలేదని చెప్పేసి పాపం బలిమికి జీవి తీసుకున్నాడు. మొన్న చేతి మీద రాసుకొని జీవి తీసుకున్నాడు, నా చావుకు కారణం indiramma illu రాకపోవడమే అని చెప్పేసి. ఇవన్నీ ఉండంగా కూడా మీరు kcr హయాంలో kcr ఉండేందుకు పెద్ద ఇల్లు కట్టుకున్నాడు కానీ పేదలకు ఒక చిన్న ఇల్లు కట్టిస్తామని చెప్పేసి మాట్లాడలేదు. ఈ లక్షల ఇండ్లు వంచిరు కదా, పంచంగా మిగిలిన లక్ష డెబ్బై వేల ఇండ్లు మిగిలినాయి కదా, మరి ఆ ఇండ్లన్నీ మీకు కండ్లకు కానస్తలేవా? మరి మీరు కడతారు కదా గచ్చిబౌలే గటంకల్లో కడతన్నమాట కదా, అవి పేదల కోసమే కడతన్నావా? పెద్ద పెద్దగా కడుతున్నావు కదా ప్యాలెస్లు, భవనాలు, రాజభవనాలు, భవంతులు లెక్క, భవంతు మీద భవంతు, భవంతు మీద భవంతు కట్టుకుంటా పోతానే కదా, పేదల కోసమే కట్టిస్తున్నావా? ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పేసి ఊరబెట్టి ఊరబెట్టి ఊ మామిడికాయ పచ్చడి కదా ఊరబెట్టినట్టు ఇలా మొత్తం మీద ఆఖరి జాలకు మీరు ఏం చేస్తున్నారు, ఇక పాతగానే అయిపోయినాయి అన్నట్లు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇలా విమర్శలు చేసుకుంటా ముందడికి దిగినారు మీరు. గమ్మత్ అనిపిస్తలేదు సార్ మీది మీకే మాట్లాడుకోవడానికి. అర్హులైన ప్రతి ఒక్క పేదవానికి indiramma illu దక్కేటట్టు చూడుండ్రి, indiramma illu కట్టుండ్రి. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ ఏం చేసిరో సమాధానం చెప్పుండ్రి. డెబ్బై ఒకటి వేల అప్లికేషన్లకు ఫారాలు ఇచ్చి నలభై వేల మందికి ఇగో మీకు శాంక్షన్ అయినాయి అని చెప్పి పన్నెండు వందల యాభై మందికి లక్ష లక్ష రూపాయలు శాంక్షన్ చేసి ముప్పై వేల మంది ముగ్గులు పోసుకొని ఎదురు చూస్తున్న వాళ్ళకు ఇది వరకు మీరు రైతు ఇది ఇందిరమ్మ ఇండ్ల కింద పైసలు శాంక్షన్ చేయకపోతే మళ్ళా లోన్లు ఇప్పిస్తారట. ఈ లక్ష లక్ష రూపాయలు ఎవరికైతే వల్లేదో వాళ్ళకట ఊళ్ళల్లా డ్వాక్రా లోన్లు, ఆ లోన్లు, ఈ లోన్లు అని ఇప్పించుకుంటా ముందడుగు పోతామని చెప్పేసి మాట్లాడబడుతుంది, రైట్? ఆ లోన్లు ఈ లోన్లు అని చెప్పేసి ఇప్పించుకుంటా పోతామని చెప్పేసి మాట్లాడితే ఆ లోన్ పైసలు కట్టమన్న నాడికి మీరు ఇచ్చేది ఏంది, ఇయ్యంది ఏంది ఎవరికి తెలుసు సారు? ఇలా ఇందిరమ్మ ఇళ్ళ మీద లావు మాట్లాడుతూ ఉన్నారు. కనీసము ఇందిరమ్మ ఇండ్ల గురించి ఇలా మాట్లాడేంత అర్హత మీకు లేదని మేము అనుకుంటున్నాం. ఎప్పుడు మీకు అర్హత ఉంటుంది తెలుసా? kcr హయాంలో కట్టిన ఇండ్ల కంటే ఎక్కువ ఇండ్లు కట్టి kcr హయాంలో ఎందరైతే పేదలకు వంచిండ్రో అంతమంది పేదల కంటే ఒక్క నిరుపేదకు మీరు ఎక్కువ ఇల్లు వంచినా కూడా అప్పుడు మీరు మాట్లాడేటందుకు అర్హత అర్హత కలిగేటోళ్ళు అవుతారు, అర్హత కలిగిన వాళ్ళు అవుతారు. అంతవరదాకా మీరు మాట్లాడద్దు. అందుకే అన్న సాయి సంసారి లచ్చి దొంగ అని చెప్పేసి. నిండు సంసారి నీళ్ళకు పోతే నీళ్ళ బాయిలు పక్క బాయిల నీళ్లు బాధకు జరిగినాయి అన్నట్లు లేదు ఇల్లది కథ ఇట్లనే ఉన్నది. ఇందిరమ్మ ఇండ్ల కోసం మిమ్మల్ని కదా సారు మీ నియోజకవర్గంలో గిరిజన మహిళలు ఉరికిచ్చిండ్రు. వాళ్ళకు సమాధానం చెప్పలేక ముఖం తలెత్తుకోలేక ponguleti srinivas reddy సారు మీకే సమాధానం చెప్పలేక తలెత్తుకోలేక పోయిన కాన్బాయిలనే మళ్ళీ వెనకకు మర్రి వచ్చినావు కాదు సార్ నువ్వే. గిరిజన మహిళలు ఉరికిచ్చినంత పని చేసారు కదా, ఆ లిస్ట్లో మా పేరు వచ్చింది, ఈ లిస్ట్లో మా పేరు ఎందుకు రాలేదు అని చెప్పేసి kcr హయాంలో పేరు వచ్చిందట. ఈ హయాంలో ఇక్కడికి రాగానే ఇల్లు పంచడానికి ఇక ఇల్లు వస్తుందని చెప్పేసి ఎదురు చూసిన వాళ్ళకు ఇల్లు రాలేదట. వాళ్ళు ఆవేదన వ్యక్తం చేసుకుంటా గిరిజన మహిళలు తిట్టిపోసిరుగా సార్ మిమ్మల్ని. ఇలా అంత జల్ది మర్చిపోయిరా? మీరు మర్చిపోయిన జనాలు మర్చిపోతారా? ఇలా మీరు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడితే చూసేటోళ్ళకు నిజంగానే నవ్వస్తుందట.